ವೈಸಿಪಿ ನಾಯಕರು ನಾನು ಕಂಕಾರಾವು ನನ್ನ ವಾರ್ನಿಂಗ್ ಇಸ್ತು ಚಾಲ ವಿಷಯ ಮಾತಾಡ ಅಂತ ಬೆದರಿಂಪು ಅಸರೇ ಅಂತ ಬೆದರಿಂ ದಾದಾಪು ನನ್ನ ದಾಡಿ ಜಂತ ವಿಧ ಆಯ್ತು చాలా విరుచుకుపడి మాట్లాడాడు అది భావ్యం కాదని కనకరావు గారికి నేను విజ్ఞప్తి చేస్తాను నేనేంటో నా జీవితం ఏంటో నా రాజకీయ జీవితం ఏంటో నీకు బాగా తెలుసు నువ్వేంటో నీ పరిస్థితి ఏంటో కూడా నాకు బాగా తెలుసు ఒక తమ్ముడుగా ఒక దళిత సామాజ్యానికి వ్యక్తిగా నీకు కానీ ఎవరికైనా నేను నేను ఎప్పుడు ప్రెస్ మీట్లో వీకర్ సెషన్ వ్యతిరేకంగా నేను ప్రెస్ మీట్లు పెట్టను ఎప్పుడు భవిష్యత్తులో కూడా పెట్టను కానీ నేను నువ్వు కాస్త పౌల్ లాంగ్వేజ్ దాడి చేసి నన్ను ఆల్మోస్ట్ నేను అంతా చూస్తాననే విధంగా మాట్లాడేవాను అందుకనే నీకు చేత కాదు ఇది వల్ల కాదని చెప్పడానికి నేను అది మంచిది కాదు ఆ పద్ధతి మంచిది కాదు అలా మాట్లాడటం భావ్యం కాదని చెప్పడానికి నీకు ఈరోజు ఏ విధంగా వైసీపీలో నువ్వు ఉన్నావు ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు ఏ పరిస్థితులు నేను వైసీపీ వదిలేసావు అవన్నీ నీకు తెలుసు మా అందరం తిరువురులో మాట్లాడుకున్నాం నీకు కూడా అర్థమైంది అన్నా నువ్వు ఈ పార్టీలో ఉండటం నీకు మంచిది కాదు అనే సలహా నువ్వు కూడా ఇచ్చావు అందరికి చాలా ఉన్న కమ్మి కలుసుకున్న వాళ్ళందరూ మాట్లాడుకున్నాం పార్టీ వదిలిపెట్టుకునే మంచిది నీకు చాలా అన్యాయం జరిగిన విషయాన్ని మీరు అందరూ అందరూ అనుకున్న విషయం నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నాను ఒక రాజకీయ పార్టీలు పనిచేసినప్పుడు ఏం పదవి ఆశించావు పదవి లేకుండా ఊరికే గాడుదలు రాయడానికి పార్టీలు చేస్తా ఏ రాజకీయ పార్టీలు చేరినా ఏదో ఒక ప్రోత్సాహం ఉంటుంది ఏదో ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుందని చేద్దాం వైసీపీ వాళ్ళు ఆ విధంగా నాతో మాట్లాడారు నేనేదో మీ చుట్టూ తిరిగాను అంటున్నారు నువ్వు ప్రమాణం చేసి లేదా నీ నీ నాయకుని ప్రమాణం చేసి చెప్పమను నేను ఎవరు చుట్టూ తిరగల నా చుట్టూ తిరిగారు మీరే నా చుట్టూ వైజాగ్ నుంచి ఫోన్లు చేసి ఇక్కడ నుంచి ఫోన్ చేసి ఒక ఎంపీని ఒక మాజీ మంత్రిని ఇంకొక మాజీ మంత్రిని అందరితో నాతో మాట్లాడిచ్చి నువ్వు మాతో ఉండాలి అని మీరు సహకారం కోరిన మీదట్టుగా నాకున్న అప్పుడున్న నాకున్న ఆర్థిక ఇబ్బందుల వలన ఒక మానసిక క్షోభలో నేను మీ మాటలు పడ్డాను నేనేదో వైసీపీ దగ్గరకు వచ్చి నేనే చెప్పి చెప్పినట్టుగా నువ్వు మాట్లాడుతు నీకు సమాచారం లేదనుకుంటాను నువ్వు ఎవరితో ఎవరు మాట్లాడితే మాట్లాడిస్తున్నావో ఆ శశికళకు చెప్పు ఆ శశికళ ఏం మాట్లాడిందో కూడా శశికళను అడుగు శశికళతో పాటు ఆ రోజు మాజీ మంత్రులు ఇద్దరు ఒక ఎంపీ ఏం మాట్లాడా కూడా వాళ్ళ దగ్గర నేను వచ్చారు నా దగ్గర వాళ్ళు వచ్చారు ఒకసారి వాళ్ళతో మాట్లాడు శశికళతో మాట్లాడు చెప్తుంది శశికళ చెప్పాడని నువ్వు అంత దుర్మార్గంగా మాట్లాడాల్సిన అవసరం ఉందా కనుక అని చెప్పు ఒకసారి ఆయన నీ గురించి నేను మాట్లాడను నువ్వు నా తమ్ముడివే నువ్వేంటో నాకు తెలుస్తున్నాను మీ భవిష్యత్తు కోసం చెప్తావు నేను దళితులకు వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టండి ఈ కర్షిషన్ వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టండి నేను ఇప్పుడు మాట్లాడేది కూడా ఆ శశికళకు కే సమాధానం ఇస్తున్నాను శశికళే మా రావాలి నిన్ను నీతో మాట్లాడించిన శశికళ ఆ శశికళకే నేను చెప్తున్నా నేను అతను చేసిన దుర్మార్గం అతను చేసిన అఘోర అతను ఇచ్చిన అడ్వైజెస్ ఎంత దుర్మార్గమైనయో ఎంత దళిత వ్యతిరేకమైనయో మీరు అందరూ అనుభవించారు దళితులకి ఏ పదవులు ఇచ్చా అంటున్నారు కదా పదవులు నాలుగు తీసుకునే పదవులు ఎవరికైనా ఒక్క మంత్రికి వాళ్ళ నియోజకవర్గాల్లో గౌరవాలు ఉన్నాయా ఒక్క ఎమ్మెల్యేకి దళిత ఎమ్మెల్యేకి నియోజకవర్గం గౌరవం ఇచ్చారా అసలు నీకు ఇచ్చారా నువ్వు కార్పొరేషన్ చైర్మన్ నీ ఛార్జీలు నువ్వు ఆడుపుతున్నావు నీకు ఛార్జీలు డబ్బులు కూడా బిల్స్ ఇవ్వలేదు వాడు నిన్నెంత ఇబ్బంది పెట్టా దాని విషయం ఎన్నిసార్లు నువ్వు నాతో వాపోయావు ఆ శశికళ గురించి ఎన్నిసార్లు మనం మాట్లాడుకున్నాం శశికళ దళిత వ్యతిరేకి మళ్ళీ చెప్తున్నాను నేను రాజకీయాల్లో విలువల మీద బతికే మనిషి నేను రాజకీయాల్లో పార్టీలు మారా ఎందుకు మారే తెలుసా రాజ ప్రజా జీవితంలో ఉండాలి కాబట్టి మారా ప్రజా జీవితంలో ఉండాలంటే ఏదో పార్టీలో ఉండాలి లేకపోతే ఎట్లా బతుకుతాం ఎట్లా రాజకీయ సొంత పార్టీ పెడతావా సాధ్యం కాదు కదా అందుకే నువ్వు మూడు పార్టీలు మారావు నేను మూడు పార్టీలు మారా మనం సొంతగా పార్టీలు పెట్టగలుగుతాం మనం నువ్వు వైసీపీ జనసేన కాంగ్రెస్ టీడీపీ అన్ని పార్టీలు తిరిగావు కదా దేనికోసం తిరిగావు నువ్వు రాజకీయం మన చేత కదా మనం కొత్త పార్టీలు పెట్టలేము మనం ఎక్కడ అవకాశం ఎవరిస్తానంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ రాజకీయ పార్టీలో మనం గౌరవంగా పెరుగుతూ కొత్త సమాజానికి పనిచేస్తాం నేను రాజకీయాల్లో వచ్చిన దగ్గర నుంచి కూడా ఎక్కడా కూడా పొరపాటు చేయలేదు ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టలేదు ఒక వాషింగ్ మిషన్ లాగానో ఒక షేవింగ్ మిషన్ లాగానో పని నేను ప్రజల కోసం పనిచేసాను నా ఐడియాలజీ వదులుకోలే గోడ మీద పిల్లి అంటున్నావు గోడ పిల్లి కాదు గోడ మీద పులి నేను ఎక్కడ కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోలే ఏ పార్టీలో కనుక్కోను కాంగ్రెస్లో కనుక్కో టీడీపీలో కనుకో వైసీపీలో కనుక్కో సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గకుండా మాట్లాడాను నేను ఎప్పుడు కూడా పాలిష్గా మాట్లాడతాను కానీ దళితుల ఆత్మగౌరవానికి విరుద్ధంగా నేను మాట్లాడి నేను నీకు ఇప్పుడు చెప్తున్నా దళితు నాయబంది మొన్న జనాథ్ కూడా సలహా ఇచ్చింది అందుకే నేను సలహా నేను దళితుల వ్యతిరేకం ప్రెస్ మీట్ పెట్టను నేను ఈ రోజు కూడా పెట్టను సలహా ఇవ్వడం కోసం చెప్తాను సైల అన్యాయం అయిపోతున్నాడని చెప్పడానికి చెప్తాను నేను నీకు చెప్తున్నా ఇప్పుడు మీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా మాట్లాడుకోండి దళితులు మాట్లాడుకోండి జగన్మోహన్ రెడ్డికి నిజంగా దళితుల పట్ల ప్రేమ ఉంటే వర్గీకరణలో జగన్మోహన్ రెడ్డి స్టాండ్ ఏంటి ఒకటి కంటే సపోర్ట్ చేస్తాం లేదా చెప్పించండి మీరు కనుక పెద్ద ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు అని చెప్తున్నా కదా